హలో అండి, మీ Anu Ravila. ఈ సండే మీరు ఏం చేసుకోరు? నేనైతే చికెన్ కర్రీ చేసిన అనమాట. ఫ్రెష్ చికెన్ తెప్పించిన. ఫ్రెష్ చికెన్ అయితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి చూసి తెచ్చుకుంటామన్నమాట, అట్లా ఫ్రెష్దే. ఇంకా తర్వాత దీంట్లో వచ్చేసి ఉప్పు, కారం, పెరుగు, అలాగే కొంచెం మసాలా, కొంచెం ఆయిలు, ఇంకా అలాగే దీంట్లో వచ్చేసి పసుపు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి మంచిగా అయితే మిక్స్ చేస్తున్నా అండి. నాకైతే ఈ చికెన్ అంటే చాలా ఇష్టం అండి. ఇట్లా చేసుకొని తినడం అయితే ఎప్పుడు ఇట్లనే చేసుకుంటా. ఈరోజు కొంచెం కొత్తగా ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీంట్లో మంచి గడ్డ పెరుగు అయితే వేసినండి, ఒక చిన్న కప్పు. ఇంకా దీంతో పాటు మంచిగా కారం కూడా కొంచెం ఒక 3 స్పూన్లు అయితే కారం వేసిన, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసిన అనమాట. ఆ తర్వాత చిన్న అనాస పూరెమ్మ, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, లవంగాలు ఒక 2, యాలకులు ఒక 2 అండి, కొంచెం సాల్ట్. అలాగే నేను ఇప్పుడు కలిపి పెట్టుకున్న దాంట్లో ఏం కలిపానంటే జీడిపప్పు పేస్ట్ కొంచెం, అల్లం పేస్ట్ కొంచెం కలిపేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే సాల్ట్ కూడా వేసిన కాబట్టి కూరలో కొంచెమే వేసిన అనమాట. ఇట్లా మనం నానబెట్టి పెట్టుకున్నప్పుడు చికెన్ వచ్చేసి మంచిగా నానిపోద్దండి. మనకి పప్పులు ఎట్లా నానతాయో చికెన్ కూడా ఈ మసాలాలో నాని ఎక్కువ టైం పట్టదనమాట. మనకు ఒక 10 నిమిషాలు, 10 నుంచి 15 నిమిషాల లోపల చికెన్ అనేది మనకు ఉడికిపోద్ది. చాలా సూపర్గా ఉంటుంది. ముక్కకి కారం ఉప్పు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. పీసు డిఫరెంట్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటేనే కరిగిపోద్ది అనమాట. ఇంకా తర్వాత ఈ తాలింపు మామూలుగా ఉల్లిగడ్డలు, టమాటాలు వేసేసిన కదా, ఈ బిర్యానీ దినుసులు వేసేసి దీన్ని దాంట్లో వేసేసి నానబెట్టిన చికెన్ని 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక ఆ తర్వాత గిన్నె కడిగిన వాటర్ కొన్ని పోసుకోవాలన్నమాట. గిన్నె గ్రేవీ ఉంటుంది కదా, అది పోసుకొని మంట తగ్గించి పెట్టుకొని ఈ గ్రేవీలనే ఉడకాలండి చికెన్. ఇంకా వాటర్ ఏది పోయకూడదనమాట. చాలా చక్కటి రుచితో సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ముక్క పీస్ అయితే మనకి 10 నిమిషాల్లో ఉడికిపోద్దండి. ఇంకా చికెన్ అయితే దగ్గరకు వచ్చింది, బాగా ఉడికిందండి, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేసి మసాలా వేసుకుంటాం మనం. ఇంకా మసాలా కూడా ఒక చిన్న స్పూన్ మసాలా వేసుకున్నామంటే సరిపోద్ది. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, లవంగాలు ఉన్నాయి కాబట్టి నేనైతే ఇంకా రుచికి తగ్గట్టు అయితే వేస్తున్నా. మీ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా కమ్మటి చికెను, టమాటా గ్రేవీ కూడా కలుస్తుంది కదా, టమాటా ముక్కలు కూడా ఉంటాయి కదా, అది కూడా ఉడికి గ్రేవీ లాగా అయింది కదా, మంచి కొంచెం లైట్గా పుల్లగా కారంగా సూపర్గా ఉంటుంది. పెరుగు కూడా మిక్స్ అయింది కాబట్టి ఈ చికెన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుద్ది అనమాట. ఇంకా కర్రీ అయితే లాస్ట్లో ఇలా రెడీ అయిపోయింది. దీన్ని వచ్చేసి పూరీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు అనమాట. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.